జై శ్రీరామ. 63 మంది నాయనార్లలో అడిగల్ నాయనారు ఒకరు. చోళరాజ్యములో కావేరీ నది ఒడ్డున తిరువారూరులో అడిగల్ నాయనారు అనే బ్రాహ్మణుడు ఉండెను. తిరువారూరు గ్రామములో వల్మీకనాథుడు వెలిసిన శివాలయము ఉన్నది. అడిగల్ నాయనారు ఒకరోజు ఆలయమంతా దీపాలు వెలిగించి ఆ కాంతి వెలుగులో వల్మీకనాథుడు దైవాన్ని చూడాలని అనుకున్నాడు నాయనారు. అయితే ఇంటికి వెళ్ళి నెయ్యి తీసుకువచ్చేసరికి చీకటి పడుతుంది అని ఆలయానికి దగ్గర ఉన్న జైన మతస్థుల ఇంటికి వెళ్ళి ఆలయములో ఉన్న దైవానికి కొంచెము నెయ్యి ఇస్తారా అని అడిగాను. జైన మతస్థులు పరిహాసముగా కంటిలో నిప్పు కంఠములో విషాన్ని ఉంచుకున్న పరమశివునికి మానవ మాతృడివి నువ్వు దీపము పెట్టడము ఏమిటి అని వెక్కిరించారు. నీకు దీపాలు పెట్టాలని ఉంటే నీళ్లతో వెలిగించుకో అనిరి. ఆ మాటలకు చిన్నబోయిన నాయనారు తనకు జరిగిన అవమానము దుఃఖముతో శివునకు చెప్పుకొనెను. పరమశివుని హృదయము కరిగి నాయనారుతో ఇలా అనెను: భక్త, వారు చెప్పినట్టు నీటితోనే దీపాలు వెలిగించు అని శివమహాదేవుడు చెప్పెను. ఆ మాటలు విన్న నాయనారు వెంటనే ఆలయములో ఉన్న బావిలో నీళ్లు తోడి ఆ నీటితో దీపాలు వెలిగించాడు. నూనె దీపాలు కంటే నీటి దీపాలు ఎంతో ప్రకాశవంతముగా వెలిగాయి. అప్పటి నుండి నీటితోనే దీపాలు పెట్టేవాడు. ఈ సంగతి చోళరాజుకు తెలిసింది. నాయనారు మహత్యాన్ని విని ఆలయమునకు అధికారిగా నాయనార్ని నియమించాడు రాజు. అడిగల్ నాయనారు ప్రతి సంవత్సరము వైభవముగా ఉత్సవములు జరిపేవాడు. నాయనారు జీవించినంతకాలము శివభక్తితో దీపాలు వెలిగించి చివరకు శివసాయుజ్యము పొందాడు అడిగల్ నాయనారు. జై శ్రీరామ.